సిండికేట్ ముసుగులో ఏదైతే దురాఘాతాలు జరుగుతున్నాయో, రైతులు అణదక్కాల్సి వస్తున్నారో దానికి నిరసనగా ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ముందుగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాగ రైతులు ఇబ్బంది పడుతున్నారు, మీరు మాకు వెంటనే అని చెప్పి పీయూష్ గోయల్ ఏదైతే అక్కడ వ్యవసాయ మంత్రికి లెటర్ రాశారో ముందుగా ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక్క లెటర్ రాయడమే కాదు సార్, చంద్ర ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, ఇక్కడ లోకల్ గా మనకున్న మంత్రి రామానాయుడు గారు కానీ, మనకు ఏదైతే అప్సడా ఉందో దాని వైస్ చైర్మన్ రామానాయుడు గారు కానీ, మనం ప్రభుత్వానికి విన్నవించుకున్నది ఒకటే. ఈ రోజు ఇంత రైతుల్లో ఆందోళన కలిగి ఇంత దారుణంగా రైతులు నష్టపోవడానికి కారణమైన ఏదైతే ఈ చర్యలు ఉన్నాయో దాని మీద మీరు వెంటనే స్పందించాలి ప్రభుత్వం. ఈ రోజు ఏదైతే మరి అమెరికా ట్యాక్స్ విధించిందని నెపంతో మరి యాభై కోట్ల నుంచి నలభై ముప్పై కోట్ల కొన్న అమెరికా ఆ రేట్లే కాకుండా బయట దేశాలకి ఒక్క రేటు ఒక ఒక రూపాయి కూడా రేటు తగ్గిన రేట్లు కూడా వంద కోట్ల కాడి నుంచి కూడా రేట్లు తగ్గించి విపరీతంగా రైతులు మోసం చేస్తున్న ఈ సిండికేట్ వ్యవస్థ మీరు అరికట్టాలి. అలాగే దేశంలో ఇవాళ అన్ని రాష్ట్రాల్లో కంటే ఒక్క ఆక్వా పరిశ్రమ ఉన్నది మన ఆంధ్ర రాష్ట్రం ఎయిటీ పర్సెంట్, మిగతా ట్వంటీ పర్సెంట్ అన్ని రాష్ట్రాలు ఉంటాయి. అటువంటి ఆక్వా పరిశ్రమ వల్లే ఇవాళ ఇడిపోయిన ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలన్నా ఈయన ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు రేపొద్దున్న భవిష్యత్తులో ఏదన్నా జరగాలన్నా ఆక్వా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి మనుగడ ఉండదు. అంచేత ఏదైతే ఈ రోజు దీనివల్ల రైతులందరూ నష్టపోయి ఈ ఆక్వా పరిశ్రమను వదిలేసి వెళ్లిపోయే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే మీరు ఈ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఎవరైతే దీనికి సంబంధించిన శాఖ అధికారులు ఉంటారో నివేదికలు తెప్పించుకుని, ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఏదో కొంత మన సర్వేలు బట్టి లేదా ఈట్ల బట్టి నిర్ణయాలు కాదు, ముఖ్యంగా రైతు సంఘాలతో చర్చించి, ఎందుకంటే సరే ఒకళ్ళు ఒక రకంగానే ఒకరు ఒక రకంగా ఇవ్వచ్చు, అసలు రైతు సంఘాలతో కూర్చుని రైతు సంఘాలతో ఏదైతే ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ కానీ, ఫీడ్ ప్లాంట్లు కానీ, హ్యాచరీస్ కానీ ఒక కమిటీ వేసి ఉన్న సాధక బాధ చర్చించి రేట్లు తగ్గించినా పెరిగినా దాని మీద నిర్ణయాలు చేస్తే ఒక మన క్లారిటీ ఉంటది. కానీ లేకపోతే ఎప్పుడూ ఇటువంటి నిర్ణయాలు మనకు నిలబడతాయి. కాబట్టి కంపల్సరీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇటు రైతు సంఘ నాయకులు, అలాగే ప్రాసెసింగ్ ప్లాంట్ యజమానులు, ఫీడ్ ప్లాంట్ యజమానులు, హ్యాచరీస్ కానీ దీనికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో మెడిసిన్స్ కంపెనీలు కానీ వీళ్ళందరితో ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. ఆ కమిటీ ఏర్పాటు చేయడానికి ఒక డిమాండ్ గా మనం ప్రతిపాదిస్తున్నాం. అలాగే వెంటనే తక్షణం కేంద్ర ప్రభుత్వాన్ని మరి వెంటనే ఆయన ఢిల్లీ బయలుదేరి వెళ్ళి ఈ ఈ రకంగా కనుక మీరు చేస్తే నా రా నా రాష్ట్ర ప్రభుత్వంలో, నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆక్వా మనుగడే ఉండదు. దానివల్ల మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ కాకుండా యావత్ భారతదేశమే దీనికి ఆక్వాను కోల్పోతుంది. కాబట్టి వెంటనే చర్య దీని మీద తీసుకోండి అని చెప్పి మరి ఆయన వెంటనే దానికి సమాయత్తం అవ్వాలని, దానికి మన నుంచి రిప్రజెంటేషన్ కింద మనకున్న ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి మనం ఒక మెమోరాండంగా మనం తయారు చేసి ఇక్కడ మినిస్టర్ గారి ద్వారా మన అందరికీ ఒకటి చేయటం, దానికి మీరు అందరూ బలపరచాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఓకే. రెండు, ఏదైతే ఇందాక మనం ఒకవేళ ఒక కష్టం వచ్చింది, వాళ్ళందరూ సిండికేట్ అయిపోయి రేట్లు ఇప్పుడు ఇరవై రూపాయలు తగ్గించేయటం, లేకపోతే సరుకు కొనకపోవటం ఈ రకంగా చేస్తున్నారు. దానికి ప్రతిసారి మనం సంఘపరంగా స్పందిస్తున్నాం, కానీ రిజల్ట్ ఎప్పుడు ఇలాగ ఉంటుంది. సరే, వాళ్ళంతా ఈ రకంగా స్పందించినప్పుడు మనం కూడా ఒక యూనిటీగా ఉండి ఇందాక చెప్పినట్టు ఎవరైతే మన సరుకులు రోజు అమ్ముతూ ఉంటాం, మనకి ఎవరైతే బాగా ఇలా ఇబ్బంది పెడుతున్నారో ఇటువంటి మన ప్లాంట్లు మనకు తెలుస్తాయి. మీరు వెంటనే కంప్లైంట్ చేయాలి. ఎక్కడైతే ఇలాగా రేట్లు తగ్గించి లేదా ఈ ఒక ఈ కంపెనీలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయంటారో, మనం ఇలాగ ఏదో మీటింగ్ ప్రతిసారి మీటింగ్ చేసుకోవాలంటే అవ్వదు. ఈ మీటింగ్ లోనే మనం నిర్ణయించుకుంటాం, దాన్ని అందరూ ఆచరించాలి. ఎందుకంటే అలా ఎప్పుడైతే కనుక సిండికేట్ వ్యవస్థగా మారి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ కంపెనీలు మనం ఒక ఈ వీటి ద్వారా ఎవరైతే మన కంప్లైంట్ ద్వారా మనం ఒకసారి పరిశీలించి కమిటీ వేసుకుని వెంటనే ఆ కంపెనీ, అది ఒక కంపెనీ అయినా రెండు కంపెనీ అయినా ఆ కంపెనీని బ్యాన్ చేస్తాం. ఆ కంపెనీలకి ఏ రైతు, మన రైతులు ఎవరు కూడా సరుకు పట్టకూడదు. ఏజెంట్ రిక్వెస్ట్ చేస్తాం, ఏజెంట్లు పట్టకూడదు. ఎంత పెద్ద గారు చెప్పినట్టు అవసరమైతే ప్లాంట్ గా ఆ ప్లాంట్ కాడికి వెళ్ళి ఆ గేట్ దగ్గర పడుకుంటాం. ఇది మనం రాబోయే రోజుల్లో ఒకవేళ కనుక ఆ పరిస్థితులు వస్తే ఈ నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయానికి ఆ రోజు మనం అందరినీ మీటింగ్ చేసి మళ్ళీ మనం చర్చ తీసుకోవడం కుదరదు. సంఘపరంగా ఆ రోజు నిర్ణయం తీసుకుంటే దీన్ని అందరూ కట్టుబడి ఉండాలి. దీనికి అందరూ ఏకగ్రీవం అయితే భవిష్యత్తులో కార్యక్రమం చేపడతాం. ఓకే, అందరూ దీనికి సమ్మతి.
దీన్ని అందరూ అంగీకారం తెలుపుకున్న భవిష్యత్తులో కనుక ఒకటి మేము ఒకటి అడుగుతున్నాం, ప్రాసెసింగ్ ప్లాంట్ కానీ ఎవరినైనా సరే మీరు చేసే వ్యాపారం ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోండి. పది మంది కలిసి సిండికేట్గా ఏర్పాటు చేసి ఈ రోజు రేట్లు ఇదే కొందాం, ఈ కౌంట్లే కొందాం అని కనుక అటువంటి తీర్మానాలు చేసుకుంటే భవిష్యత్తులో ఎవరైతే దీనికి కారణం అయ్యారో ఆ ప్లాంట్ మేము బ్యాన్ చేస్తాం, ఆ ప్లాంట్ సరుకు రాకుండా చేస్తాం. ఇది ఇవాళ ఇక్కడ తీర్మానం చేస్తున్నాం సంఘపరంగా. పరంగా జెన్యున్ గా తీసుకుంటాం, కానీ మనం దాన్ని సహకరించాలి. ఆ రోజు ఆ ప్లాంట్ కి సరుకు వద్దంటే అది నెలలు పెడితే నెలలు, పదిహేను రోజులు పెడితే పదిహేను రోజులు, రెండు నెలలు పెడితే రెండు నెలలు మనం సరుకు ఆ కంపెనీకి ఇవ్వం, అంతే. ఎవరిని ఇవ్వనివ్వం, దానికి అందరం కట్టుబడి ఉందాం. నెక్స్ట్ మనం ఏదైతే ఫీడ్ రేట్లు గత సంవత్సరం కాలంగా మనం పోరాడుతున్నాం, ఇంత రా మెటీరియల్ తగ్గినా సరే ఇంతవరకు తగ్గించలేదు. మనం రిప్రజెంటేషన్ చేస్తాం, గవర్నమెంట్ చేస్తాం, కానీ ఒక పదిహేను రోజుల్లో నెలల్లో టైం తీసుకుని ఒకవేళ కనుక ఫీడ్ రేట్ తగ్గించకపోతే ఎవరు ఎక్కడ ఫీడ్ ప్లాంట్లు ఉంటే ఆ అక్కడ భీమవరం ఉన్నాయంటే భీమవరం చుట్టుపక్కల మనం ఉన్నాయంటే మన చుట్టుపక్కల, ఈస్ట్ గోదావరి ఉన్నాయంటే ఈస్ట్ గోదావరి, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఫీడ్ ప్లాంట్ల దగ్గర మనం ఆ రోజు ఒక రోజులో రెండు రోజులు పెట్టుకుని అక్కడ కూడా ప్లాంట్ల దగ్గర నిరసన తెలియజేసి ఆ రోజు రెండు రోజులు ఫీడ్ కూడా బయటకు రానివ్వం. ఈ రకంగా ఫీడ్ రేట్ తగ్గించకపోతే ఒక నెల టైం ఇద్దాం, ఒక పదిహేను రోజులు గవర్నమెంట్ కూడా రిప్రజెంటేషన్ చేస్తాం. ఇంత తగ్గినా సరే రేట్లు తగ్గినా సరే ఫీడ్ రేట్ తగ్గట్లేదు కాబట్టి అవసరమైతే ఎవరైనా రైతులు ఒకవేళ సార్ ఒక నెలలో ఈ ఒక ఈ కంపెనీ ఫీడ్ మానేద్దాం అంటే దానికి కూడా సిద్ధపడదాం. ధర్నా చేయటమా లేకపోతే ఈ ఒక నెల ఈ ఫీడ్ ని బ్యాన్ చేసేద్దామని ఒక ఒక ఫీడ్ పేరు అందరూ కనుక చెప్తే కనుక ఒక ఫీడ్ కూడా అసలు బ్యాన్ చేసేద్దాం. అలా ఒక నిర్ణయం తీసుకుని రేట్లు తగ్గించకపోతే ఆ నిర్ణయం కూడా మనం చేపడతామని చెప్పి ఇదే మీ దగ్గర అంగీకారంగా తీసుకుంటున్నాం. ఆ రోజు ఒక నిర్ణయం చేస్తే దాన్ని మనందరూ పాటించవలసిందే. లాస్ట్ అండ్ ఫైనల్, ఏదైతే మనం ఏం చెప్పుకున్నా ఏం చెప్పినా ఈ రేట్ వ్యవహారం అయితే రెండు వందల యాభై రూపాయలు మినిమం రేటు కనుక లేకపోతే మనకు మనుగడ లేదు. ఆ రెండు వందల యాభై రూపాయలు మినిమం రేటు గవర్నమెంట్ వాళ్ళ చేత ఇప్పించాలి. అవసరమైతే గవర్నమెంట్ సబ్సిడీ పెట్టుకుంటుందా లేకపోతే వాళ్ళు అక్కడ కట్టడి చేస్తుందా అని చెప్పి అది కూడా రిప్రజెంటేషన్ గవర్నమెంట్ రాస్తాం. రెండు వందల యాభై రూపాయలు మినిమం రేటు ఉండాలి. ఆ మినిమం రేటు ఇవాళ లేని పరిస్థితి కారణంగా మన భవిష్యత్తులో ఈ ఫీడ్ రేట్లు కానీ ఇలా మెడిసిన్స్ కూడా, ఇలా ఫీడ్ అండ్ మెడిసిన్స్ కూడా తగ్గాలి.
ఇవాళ మనం మా వాడే మెడిసిన్స్ ఎంత ఖరీదైపోయినాయి. అదే మెడిసిన్ ఒకటి వెయ్యి రూపాయలు ఉంటుంది, ఒకటేమో ఐదు వేలు ఉంటుంది, సంబంధం లేదు. ఇటువంటిది అంచేత వీడు మెడిసిన్ రెండు తగ్గాలి. అలాగే మనం భవిష్యత్తులో రెండు వందల యాభై రూపాయలు అనుకుంటున్నాం, రెండు వందల యాభై రూపాయలు కూడా భవిష్యత్తులో కెట్టిన పరిస్థితి వచ్చేస్తాయి. ఇవాళ ఏంటంటే ఎంత ఆశాజనకంగా ఏంటంటే మనం మూడు వందలు అడగలేం కాబట్టి రెండు వందల యాభై రూపాయలు ఉంటే సరిపోతుంది, ఎంతో కొంత తృప్తి వచ్చు మినిమం రేటు. అది కనుక రెండు వందల యాభై రూపాయలు లేకపోతే మనం ఉండదు. మన గవర్నమెంట్ ప్రిపరేషన్ చేస్తాం రెండు వందల యాభై రూపాయలు మినిమం పెట్టమని. సరే, అది జరుగుతుందా, వాళ్ళు అమలు పరచగలరా లేదనేది తర్వాత విషయం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ అమెరికా ట్యాక్స్ విషయంలో కానీ ఈ ఈ టైప్ ఆఫ్ వ్యవహారంలో మనకి వేరియేషన్స్ అదొకటి చాలా దారుణం. యాభై కౌంటుకి నలభై కౌంటుకి ఇరవై రూపాయలు, మన ఖర్చు అయ్యి ముప్పై రూపాయలు అవుతుంది. అది కూడా అన్ని బాగుంటాయి. ఏదన్నా తేడా వచ్చిపోతే మళ్ళీ అక్కడ వైట్ కట్ట వచ్చినా అది ఏదన్నా తేడా వచ్చిపోతే అది ఎంతకంతో తెలియదు. అటువంటి పరిస్థితులు యాభై ఇరవై రూపాయలు ఇవ్వడం కూడా దుర్మార్గం. వేరియేషన్స్ మనం ఎప్పటి నుంచి ఫైట్ చేస్తున్నాం, కానీ అది కూడా చేయట్లేదు. కాబట్టి కొన్నాళ్ళు మనం బ్రేక్ ఇవ్వకపోతే, క్రాప్ హాలిడే చెయ్యకపోతే జీవితంలో ఎవరో మాట వినరు. ఇది మన భవిష్యత్తు కోసం. క్రాప్ హాలిడే అంటే ఏదో మనం ఏదో జీవితం పోయినట్టు కాదు. మనం ఒకటి బాగుపడతాం, రెండు ఈ సంక్షోభం నుంచి బయటపడతాం. వాళ్ళకు కూడా తెలియాలి. చాలా మంది అంటున్నారు మేము కొనకపోతే మీరేంటంటే, అసలు మేము పండించకపోతే నువ్వేంటి, రైతే పండించకపోతే నువ్వెక్కడున్నావు, ఉన్న ఆస్తులు అమ్ముకుని ఎక్కడికి వెళ్ళాలి నువ్వు? మాకు పర్లేదు, చెరువులు మా సంవత్సరం మానేస్తే ఇబ్బంది ఏం లేదు, ఏమవుద్ది, మొత్తం ఇండస్ట్రీ క్లోజ్ అయిపోతుంది, గవర్నమెంట్ ఏమైపోద్ది? రైతు క్రాప్ హాలిడే ప్రకటించి లేకపోతే రైతు చెరువులే మానేద్దాం అనుకుంటే ఇవాళ ఉన్న హెక్టార్ల నుంచి ఇంకా పెరగాలని చెప్పి దీని మీద ఆదాయం పెరగాలని గవర్నమెంట్ కోరుకున్నప్పుడు నిజంగా రైతు నష్టపోతున్నాం, మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది అనుకున్నప్పుడు ఆపేస్తే ఇటు రై గవర్నమెంట్ ఆదాయం కోల్పోతే ఇండస్ట్రీలో క్లోజ్ అయిపోతాయి కదా. అందుచేత ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే మనం కంపల్సరీగా ఇప్పుడు క్రాప్ హాలిడే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి అన్ని ఆలోచించి ఒక నిర్ణయం చేసాం. అంటే ఇప్పుడు ఎవరన్నా పిల్లలైతే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా భవిష్యత్తు మళ్ళీ అది కూడా ఇబ్బంది లేకుండా ఒక నిర్ణయం చేసాం. అది సరైన నిర్ణయం అయితే ఇప్పుడు ఆ క్రాప్ హాలిడే ప్రకటిస్తాం, అది చేయాలి. దానికి మీ అంగీకారం అంటే మేము ప్రకటిస్తాం. ఇది ఈ నిర్ణయం మనం ఒకరి నిర్ణయం లేకపోతే ఎవరో ఒక ఒకరు కొంతమంది దానివల్ల ఇబ్బంది ఉంటది, కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, కానీ దీనికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. దీనికి గవర్నమెంట్ కూడా ఆలోచించి వాళ్ళ మీద కూడా ఒత్తిడి తెస్తుంది. వాళ్ళు కూడా దీని మీద పునరాలోచించుకుంటారు. మనం ఇవాళ మనం ఎవడో ఒకడు ఇద్దరు ఆ యాభై రూపాయలు వంద రూపాయలు తగ్గించి చెప్పినందుకు కడుపు మండి రైతు ఆ కాపాడి ఇచ్చాడు. ఈ ఇద్దరు వల్ల మనం పోయేవని అందరికీ నొప్పి కలుగుతుంది, ఫీడ్ రేట్లు తగ్గుతాయి. దీన్ని మనం త్యాగం చేయాలి తప్పకుండా. ఏదైతే ఈ రోజు నిన్నే పిల్ల వేయచ్చు, లేకపోతే రెండు మూడు పది రోజుల కింద పిల్ల వేసి ఉండొచ్చు, లేకపోతే నాలుగైదు రోజులు వేద్దాం అనుకుండొచ్చు, ఎవరికి ఇబ్బంది లేకుండా జూన్ నెలాఖరు దాకా మనం వెసులుబాటు ఇస్తున్నాం. అంటే ఒకవేళ నువ్వు కక్కుర్తిపడి ఈ నెలాఖరికి వేసుకుని నాకు రెండు నెలలు అయిందంటే కుదరదు. ఇప్పుడు ఈ రోజు ఆలోచించుకో, జూన్ ముప్పైకి నువ్వు ఎలా ఉన్నా క్లోజ్ చేసుకోవాలి. అది ఒకవేళ ఒకవేళ ఎవరైనా ఒక ఐదు రోజుల ముందు పది రోజుల ముందు వేసుకున్నా వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వాళ్ళు ఇవాళ రేపటి వేసుకున్న ఇబ్బంది లేకుండా ఏదైనా సరే జూన్ నెలాఖరి అంటే నాకు తెలుస్తుంది రెండు నెలల ఇరవై ఐదు రోజులు టైం ఉంది. అంటే మూడు నెలలు అనుకోండి, కానీ మూడు నెలలు అంటే ఒకవేళ ఉంటే మనం త్రీ మంత్సే కదా ఇంకా కూడా అక్కడి నుంచి ఒక ఐదు రోజులు ఎగ్జామ్స్ ఉంటుంది. జూన్ నెలాఖరు అంటే ఒక ఐదు రోజులు పెడతాం, కానీ గొప్ప ఒకటి రెండు రోజులు ఉన్నా ఏదైనా జూలై ఐదుకి ఇప్పుడు క్లోజ్. అలాగా మనం ఇప్పుడు ప్లాన్ చేసుకోవాలి. పిల్లలు వేసుకున్న వాళ్ళు కానీ వేసుకున్న వాళ్ళు అదే ఒకవేళ ఎవరన్నా ఇప్పుడు ఒక నెలలో పట్టేసి వాళ్ళు ఉంటే మనం అయిపోవాలి, త్యాగం చెయ్యాలి. అంతే తప్ప నేను మళ్ళీ రెండు నెలలు నేను వేసుకుంటే వేసుకో కానీ పట్టే వేయాలి. అంచేత మనం ఈ రోజు నుంచి చెప్పండి, జూన్ నెలాఖరికి దాకా ఉండి జూన్ నెలాఖరికి మనం ఈ మూడు నియోజకవర్గాల్లో ఎక్కడ కల్చర్ ఆపేద్దాం. Next July, August, September three months, మూడు నెలలు పిల్లయ్యం పనులు చేసుకుంటాం అంతే. ఈ లోపు అయినాడు ఈ లోపు పని చేసుకుంటాడు. మూడు నెలలు క్రాప్ హాలిడే. మళ్ళీ అక్టోబర్ ఫస్ట్ నుంచి మనం పిల్ల వేసుకుంటాం, ఈ లోపు పనులు చేసి రెడీ చేసుకుంటాం. మూడు నెలలు క్రాప్ హాలిడే. చాలా మందికి లీజుదారులు ఉంటారు, నేను ఎక్కువ లీజు తీసుకున్నా తక్కువ లీజు అని అంటారు. తప్పకుండా ఎవరైతే లీజుదారులు ఓనర్లు ఉంటారో మనం సంవత్సరానికి ఏదైతే లీజు ఇస్తామో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ అని చెప్తాం. అది సంఘపరంగా తీర్మానం చేస్తాం. అవసరమైతే మేము రైతు దగ్గరకు వచ్చి ఒప్పిస్తాం, ఎవరిని ఒప్పుకోకపోయినా కుదరదు. ఆ మూడు నెలల లీజు ఈసారికి రైతు కూడా, ఎందుకంటే ఇవాళ లీజుకి ఇచ్చిన వాడు హ్యాపీ, యాభై వేలు కాడి నుంచి లక్ష యాభై వేలు దాకా వస్తుంది, వాళ్ళకేం నష్టం లేదు. ఒక ఒక ఐదు వేలు పదివేలు ఎకరానికి ఒక మూడు నెలలు రైతు కోసం త్యాగం చేయడానికి ఇబ్బంది లేదు. మనందరం వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాం మేము సంఘం తరఫున వచ్చి, ఎవరైనా సరే ఆ మూడు నెలల లీజు దానికి సంబంధించిన amount twenty five percent less చేసి రైతులకు ఇచ్చేలా మాట్లాడతాం, దాన్ని రైతులు ఒప్పిందాం. అంచేత ఎవరో కూడా ఒక మూడు నెలలు లేదు కదా అని చెప్పేసి మన ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు. ఇది ఈ నిర్ణయం మన భవిష్యత్తు భవిష్యత్తులో, ఎందుకంటే ఇక్కడ మనకు పర్టికులర్ గా మన వెస్ట్ గోదావరి కానీ ఈస్ట్ గోదావరి కానీ ఈ చుట్టుపక్కల ఈ ఆక్వా లేకపోతే మనం లేం, మన కింద బతికి ఎవరూ లేరు.